Hi friends, నమస్తే. నేను మీ Rama. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో సమ్మర్ స్పెషల్ అయిన మజ్జిగ చారుని చాలా రుచికరంగా, కమ్మగా, టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఒక్కసారి ఈ ప్రాసెస్లో మీరు మజ్జిగ చారు చేసి చూడండి ఫ్రెండ్స్. దీని టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు ఎప్పుడు మజ్జిగ చారు చేసినా ఇదే ప్రాసెస్లో తప్పకుండా చేస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు ఈ వీడియోకి మీ సపోర్ట్గా ఒక లైక్ చేయండి. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు వరకు పెరుగును వేసుకోండి. ఈ పెరుగుని ఎటువంటి గడ్డలు లేకుండా బాగా మిక్స్ చేయండి. ఇక్కడ పెరుగు అనేది కొంచెం పుల్లగా ఉంటే మనం చేసే మజ్జిగ చారు అనేది చాలా రుచికరంగా ఉంటుంది. ఇప్పుడు దీనిలోకి ఒక కప్పు వరకు వాటర్ని వేసి బాగా మిక్స్ చేయండి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోండి. ఇలా మొత్తం అంతా బాగా కలిసేలా బాగా మిక్స్ చేయండి. దీని తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఇందులో 4 నుంచి 5 వరకు పచ్చిమిర్చి, 1 ఇంచ్ అల్లం వేసుకొని కొంచెం వాటర్ వేసి ఫైన్గా పేస్ట్ చేయండి. ఇలా ప్రిపేర్ చేసిన ఈ పచ్చిమిర్చి పేస్ట్ని ఈ మజ్జిగలో వేసి బాగా మిక్స్ చేయండి. ఇలా మొత్తం అంతా బాగా మిక్స్ చేసి దీన్ని ఒక పక్కన పెట్టుకోండి. దీని తర్వాత ఒక ప్యాన్ వేసి 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం మీడియం హీట్లో ఉండేటప్పుడు ఆవాలు హాఫ్ టేబుల్ స్పూన్, జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూన్, శనగపప్పు హాఫ్ టేబుల్ స్పూన్, ఎండుమిర్చి 3 నుంచి 4 వరకు ఇలా వీటిని కట్ చేసి వేసుకోండి. అలాగే మీడియం సైజ్ ఆనియన్ ఒకటి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోండి. ఫ్రెష్గా ఉండే కరివేపాకు ఒక 2 రెమ్మలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి మొత్తం అంతా బాగా మిక్స్ చేయండి. ఇక్కడ ఆనియన్ అనేది కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వీటిని బాగా ఫ్రై చేయండి. ఇది ఇలా కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో పసుపు పావు టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇలా ఈ పసుపును కూడా ఆయిల్లో కొంచెం ఫ్రై చేయండి. ఇది ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. మనం ముందుగా ప్రిపేర్ చేసిన మజ్జిగని ఈ తాలింపులో వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలా బాగా కలుపుకోండి. మనం ఎప్పుడు మజ్జిగ చారు చేసినా తాలింపు మొత్తం ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే మజ్జిగని వేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా తరిగిన కొత్తిమీరని కొంచెం వేసుకొని ఒక్కసారి బాగా మిక్స్ చేసి వీటిని ఒక బౌల్లో తీసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, సమ్మర్ స్పెషల్ మజ్జిగ చారు చేసుకోవడం ఎంత ఈజీనో. చాలా సింపుల్గా, టేస్టీగా, రుచికరంగా ఉండే మజ్జిగ చారుని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోకి మీ సపోర్ట్గా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరెన్నో రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. Thanks for watching.